Hello English lovers, how you all doing? Hope days are going well. Friends, the English మంత్ర ఈ సిరీస్లో మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు కొత్త కాన్సెప్ట్ నేర్చుకోబోయే ముందు I would like to say small quotation. ఒక చిన్న కొటేషన్తో స్టార్ట్ చేద్దాం as usual. See, sometimes later becomes never. మనలో చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అని అంటే, ఎదగకుండా అక్కడే ఆగిపోవడానికి కారణం ఏంటి అని అంటే ప్రొక్రాస్టినేషన్. అంటే వాయిదాలు వేసేస్తూ ఉంటాం. ఈవినింగ్ చేద్దాంలే, రేపు చేద్దాంలే, నెక్స్ట్ వీక్ చేద్దాంలే, చూడు రేపటి నుంచి, ఈ రోజు ఎందుకు కాదు, ఈ రోజు పెట్టుకోము, రేపటి నుంచి ఇలా ఉంటాను, చూడు నెక్స్ట్ వీక్ నుంచి నేను ప్రాక్టీస్ చేస్తా, ఈ వీక్ ఏమైపోయింది, that is procrastinate చేస్తూ ఉంటాం అనమాట. ఒక్కొక్కసారి ఏమైపోతుందంట, లేటర్ బికమ్స్ నెవర్. కొన్ని కొన్నిసార్లు లేటర్ లేటర్ అని ఆ లేటర్ ఏమైపోతుందంట, అసలు నెవర్గా మారిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి సో ప్లీజ్ స్టాప్ ప్రొక్రాస్టినేటింగ్. వాయిదాలు వేసేది మానేసి ఈ క్షణం ఇప్పుడే స్టార్ట్ చేద్దాం. Okay, so let's dive into our session. So friends, listen. The English మంత్రాలో previous వీడియోలో we learned about can. Can గురించి నేర్చుకుంటూ వచ్చాం. కెన్ అంటే ఒక్క గలను అని మాత్రమే, అంటే మన ఎబిలిటీస్ గురించి మాత్రమే చూస్తూ వచ్చినప్పుడు నేను ఇంతకు ముందు వీడియోలో ఒక 6 పాయింట్స్ ఇచ్చాను, డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో కెన్ ఎప్పుడు యూస్ చేయొచ్చు అని. అలాగే మరి ప్రస్తుతం నాలో ఉన్న ఎబిలిటీ అంటే కెన్ అనేది యూస్ చేస్తాం. మరి గతంలో నాలో ఉన్న ఎబిలిటీ గురించి మాట్లాడాలి. ఇప్పుడు నేను మాట్లాడగలనంటే I can speak. మరి గతంలో మాట్లాడగలిగాను, నేను మీటింగ్కి టైం కల్లా రీచ్ అవ్వగలిగాను, రీచ్ అవ్వగలిగాను, ఆ ఎబిలిటీ ఉండింది నాకు కదా. సో ఇలా చెయ్యగలిగాను, రాయగలిగాను, వెళ్ళగలిగాను, మాట్లాడగలిగాను, గతంలో నా ఎబిలిటీ గురించి మాట్లాడాలి. అప్పుడు కెన్కి పాస్ట్ ఏమవుతుంది? Could. ఈరోజు మన స్ట్రక్చర్ could గురించి. అయితే సో could అనేది ఏ ఏ సందర్భాల్లో యూజ్ చేస్తాం? ఫస్ట్ థింగ్, ప్రెజెంట్ ఎబిలిటీ అయితే can, past ability అయితే could. అయిపోయిన గతంలో నా ఎబిలిటీస్, గతంలో నా సామర్థ్యాల గురించి could use చేస్తాను. ఇంకా ఎప్పుడు could use చేస్తామంటే మనం రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆ రిక్వెస్ట్కి ఆల్రెడీ can use చేయొచ్చని పాత వీడియోలో నేర్చుకున్నాం, ప్రీవియస్ వీడియోలో. మరి could ఎందుకు? What is the difference between can and could? రిక్వెస్ట్కి can అన్నారు, ఆఫర్కి రిక్వెస్ట్ అండ్ ఆఫర్కి కెన్ అన్నారు, రిక్వెస్ట్ అండ్ ఆఫర్కి could కూడా అంటున్నారు. మరి రెండెందుకు? కెన్ అనేది కొంచెం ఇన్ఫార్మల్, అంత పొలైట్గా ఉండదు. కానీ could అనేది చాలా పొలైట్గా, చాలా ఫార్మల్గా ఆఫీసెస్లో బాస్తో, ఎల్డర్స్తో ఇలా మనం పొలైట్గా మాట్లాడాల్సిన ఫార్మల్ సిచ్యువేషన్స్లో instead of can we can use could. Okay, కొంచెం ఇక్కడ కూర్చోండి అంటే can you please sit here ఎలా అంటున్నామో, could you please sit here. Can you wait for some time ఎలా అంటున్నామో, could you please wait for some time అంటే పొలైట్గా ఉంటుంది could use చేస్తే. So let start using could. Can కంటే కూడా could use చేద్దాం. ఎక్కడ? రిక్వెస్ట్లకి, ఆఫర్స్కి, ఇలాంటి వాటికి. ఎస్, ఇప్పుడు వీటినే మనము ఈ కుడ్ని అసలు ఎలా యూజ్ చేయొచ్చు, ఈ కుడ్ని పాజిటివ్ స్టేట్మెంట్స్లో ఎలా అప్లై చేయొచ్చు చూడండి. ఫస్ట్ వన్, నేను చిన్నగా ఉన్నప్పుడు చాలా బాగా ఈదగలిగాను. Okay, when I was younger I could swim very well. నేను బాగా ఈదగలిగేవాడిని, ఈదగలిగేదానిని అప్పట్లో. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి, అతను 20 years వచ్చే నాటికల్లా 3 భాషలు చాలా ఫ్లూయెంట్గా మాట్లాడుతూ ఉండగలిగేవాడు. He could speak 3 languages fluently by the time he was 20. అతనికి 20 వచ్చేటప్పటికి అతను ఎలాంటి పొజిషన్లో ఉండగలిగాడు? 3 లాంగ్వేజెస్ అనర్గళంగా మాట్లాడగలిగే స్థితిలో ఉన్నాడు. I could reach the station on time. అమ్మయ్యా, మొత్తానికి టైం కల్లా స్టేషన్కి రీచ్ అవ్వగలిగాను, అందుకే ట్రైన్ క్యాచ్ చేశాను. అవ్వగలిగాను, పాస్ట్లో చేయగలిగాను. మరి ఇప్పుడు పాస్ట్లో నేను చెయ్యలేకపోయాను, నెగిటివ్ చెప్పాలి. చేయగలిగానంటే ఇప్పటి వరకు చూసాం, మరి ఇప్పుడు నేను చెయ్యలేకపోయాను, నెగిటివ్ స్టేట్మెంట్స్ కూడా వస్తాయి కదా. మరి నెగిటివ్ ఎలా అంటే చూడండి, ఆమె తన కీస్ ఎక్కడ పెట్టిందో గుర్తు తెచ్చుకోలేకపోయింది. ఇల్లంతా వెతికాము, దొరకలేదు దొరకలేదు, ఎక్కడ పెట్టిందో గుర్తు తెచ్చుకోలేకపోయింది. She couldn't remember where she kept her keys. ఆమె కీస్ ఎక్కడ పెట్టిందో జ్ఞాపకం తెచ్చుకోలేకపోయింది. నెక్స్ట్ వన్, మీ పాయింట్ ఏంటో నేను అర్థం చేసుకోలేకపోయాను. మీరు ఏదో చెప్పారు కానీ మీ పాయింట్ నేను అర్థం చేసుకోలేకపోయాను. I couldn't understand your point. Next one, కొన్ని కొన్నిసార్లు మనం ఆశ్చర్యపోయినప్పుడు, ఎస్టానిష్మెంట్ వచ్చినప్పుడు అంటాం, అబ్బా నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను అంటామా? నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను పాస్ట్ గురించి. I couldn't believe my eyes when I saw him at the party. అతన్ని పార్టీ దగ్గర చూసినప్పుడు నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను అతను వచ్చాడంటే. ఓకే, ఇలా నమ్మలేకపోయాను, ఇలా ఎస్టానిష్మెంట్ వచ్చినప్పుడు ఇలా యూజ్ చేస్తే బాగుంటుంది. Next one, so she couldn't understand why he acted that way. అతను ఎందుకు అలా బిహేవ్ చేశాడో ఆమె అయితే అర్థం చేసుకోలేకపోయింది. చాలా ఇండిఫరెంట్గా బిహేవ్ చేశాడు. సో ఎందుకని అలా బిహేవ్ చేశాడో ఆమె అర్థం చేసుకోలేకపోయింది. పాజిటివ్, నెగిటివ్ రెండు సెంటెన్సెస్ చూసేసాం. ఇప్పుడు క్వశ్చన్స్ అడగాలి. క్వశ్చన్ అడిగినప్పుడు ఎలా అడుగుతాం చూడండి, ఆమె తన ఇంటర్న్షిప్లో ఇంగ్లీష్ మాట్లాడగలిగిందా, గలదా? ఇప్పుడు గలదా అనట్లే, గలిగిందా. ఇప్పుడు చేయగలదా అంటే కెన్, ఒకప్పుడు గలిగిందా అంటే could.
Could she speak English during her internship? ఆమె ఇంటర్న్షిప్లో ఆమె ఇంగ్లీష్ మాట్లాడగలిగిందా? నెక్స్ట్ వన్, మీరు యంగ్గా ఉన్నప్పుడు స్విమ్ చేయగలిగారా? Could you swim when you were young? Next one, could you run faster than your friends? మీరు పరుగు పందానికి వెళ్ళారు కదా, మీ ఫ్రెండ్స్ కంటే ఫాస్ట్గా పరిగెట్టగలిగారా? Could you run faster? So ఇలా ఇంట్రాగేటివ్ క్వశ్చన్స్ అడుగుతాం. మరి WH questions, what, where, when, why, how, వీటితో కుడ్ని ఎలా యూజ్ చేయొచ్చో చూద్దాం చూడండి. మీరు ఆ సిచ్యువేషన్లో ఏం చేయగలిగారు? What could you do in that situation? Where could they find help? వాళ్ళకి హెల్ప్ ఎక్కడి నుంచి రాగలిగింది? నెక్స్ట్ వన్, మీరు లోన్ని ఎప్పుడు తిరిగి కట్టగలిగారు? When could you repay the loan? Next, మీరు ఆ థీసిస్ని ఎందుకు సబ్మిట్ చేయలేకపోయారు? ఇప్పుడు ఎందుకు సబ్మిట్ చేయలేరు అనట్లే, ఎందుకు సబ్మిట్ చేయలేకపోయారు? Why couldn't you submit that thesis? Next, ఆమె అతని హెల్ప్ని ఎలా మర్చిపోగలిగింది అసలు? ఆమె అతని హెల్ప్ని ఎలా మర్చిపోగలిగింది? How could she forget his help? ఆమె అతని హెల్ప్ని ఎలా మర్చిపోగలిగింది? అర్థమైంది కదా? సో could use చేసి positive, negative, interrogative, WH questions చూసాం. So friends, hope you learn something. నేర్చుకున్నారు కదా? ఇప్పుడు మీరు కూడా ఇలాంటి కొన్ని సెంటెన్సెస్ could మీద మేక్ చేసి try to give it. Okay, comment సెక్షన్లో తెలియచేయండి మీ కొన్ని సెంటెన్సెస్ని, వాటిల్ని నేను కరెక్ట్ చేసి మీకు రిప్లై కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. So friends, this is all about today session. ఈ రోజు సెషన్ అయితే ఇది. మరొక సెషన్లో మళ్ళా కలుద్దాం. Thank you so much. Take care.